దుష్ట శిక్షణ శిష్టరక్షణార్థమైన చైత్రశుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న సమయంలో పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయంలో సాక్షాత్తు ఆ శ్రీహరే కౌసల్యపుత్రుడై ఈ భూమి మీద జన్మించిన పర్వదినాన్నే మనం శ్రీరామనవమిగా ఎంతో విశేషంగా ఒక పండుగగా జరుపుకుంటాం. శ్రీరామనవమిని ప్రజలందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున వీధుల్లో పెద్ద పెద్ద పందిళ్ళు వేసి ఎంతో వైభవంగా సీతారామ కళ్యాణం చేస్తారు. శ్రీరామనవమికి పానకం, వడపప్పు ప్రత్యేకమైన నైవేద్యాలు. ధర్మానికి ప్రతీక అయిన శ్రీరామచంద్రుడు జన్మించిన ఈ సమయంలోనే శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడని విశ్వాసం. అయితే ఇంతటి విశిష్టమైన ఈ శ్రీరామనవమి రోజున ఈ చిన్న పని చేస్తే ఎటువంటి కష్టాలు దోషాలు ఉన్నా తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా మారిపోతారని పండితులు చెప్తున్నారు. మరి ఆ విశేషాలు ఏమిటో ఈరోజు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. సీతారాముల యొక్క అనుగ్రహం ఎవరి మీద ఉంటుందో వారిని శనీశ్వరుడు బాధ పెట్టడు. ఎందుకంటే సీతారాములు మనతో ఉంటే ఆంజనేయ స్వామి మనకు అండగా ఉంటారు. ఎవరైతే రామ అనే పదాన్ని పలుకుతారో వారిని ఆంజనేయ స్వామి ప్రతినిత్యం కాపాడుతూనే ఉంటాడు. ఆంజనేయ స్వామి మనను రక్షిస్తూ ఉంటే ఎటువంటి గ్రహదోషాలు ఉండవు. ముఖ్యంగా శనిపీడ అసలు దరిచేరదు. కనుక ఈ శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్కరూ శ్రీరామరక్ష స్తోత్రాన్ని పారాయణం చేయండి. మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు పారాయణ చేయండి. ఇంట్లో పారాయణ చేసేవారు ఇంట్లోనే చేసుకుని పానకం, వడపప్పుని స్వామివారికి నైవేద్యం పెట్టండి. లేదంటే గుడికి వెళ్ళి గుడిలో పారాయణ చేసుకుని ఏమైనా పండ్లను సమర్పించండి. మీ కష్టాలన్నిటినీ ఆ స్వామివారికి చెప్పుకోండి. ఎటువంటి కష్టాలైనా రామచంద్రుడు పూర్తిగా తొలగించగలడు. మీకు మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ కావాలి అనుకుంటే శ్రీరామనవమి రోజు శ్రీరామరక్షను పారాయణం చేయండి. ఒకసారి చదివినా చాలు, ఎన్నో మంచి ఫలితాలు వస్తాయి. అసలు చదవలేము అంటే ఒకసారి వినండి చాలు. ఎవరితో అయినా చదివించుకుని లేదా ఎవరైనా చదువుతూ ఉంటే మీరు వినండి. మీ కష్టాలన్నీ తొలగిపోయి ఎంతో సంతోషంగా జీవించగలుగుతారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ శ్రీరామనవమికి రామరక్షా స్తోత్రాన్ని పారాయణ చేసుకుని ఆ రాముని చల్లని చూపుతో కుటుంబంతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.